Welcome to Popcorn TV. And ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. మరి హేమసుందర్ గారితో మాట్లాడి సినీ ఇండస్ట్రీకి సంబంధించిన విశేషాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అమ్మా.
సార్, దీపావళి సెలబ్రేషన్స్ అందరూ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ సెలబ్రిటీస్ విషయానికి వస్తే ఇంకా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ మెయిన్గా మనం చూసుకున్నట్లయితే chiranjeevi గారు అండ్ బండ్ల గణేష్ గారు ఇద్దరు దీపావళి సెలబ్రేషన్స్కి అండ్ చాలామందిని ఇన్వైట్ చేశారు. మెయిన్గా ఏంటంటే ఈ రెండు పార్టీలకు బాలయ్య బాబు గారు అటెండ్ అవ్వలేదు.
నేను కూడా అటెండ్ అవ్వలే.
<laughs> అంటే ఇన్వైట్ చేశారా లేక చేయలేదా అనేది ఒక పాయింట్ ఉంది.
అంటే బాలయ్య బాబు గారిని ఇన్వైట్ చేశారా లేకపోతే బాలయ్య బాబు వెళ్ళలేదా అనేది తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే, ఎందుకు ఇచ్చారు అనేది మెయిన్.
అసలు పార్టీ ఎందుకు ఇచ్చారు అనేది ఒక కీలకమైన పాయింట్.
అవును,
ఇప్పుడు chiranjeevi గారు ఇచ్చారంటే అర్థం ఉంది. ఎందుకంటే chiranjeevi గారికి మరి నాగార్జున అన్న మరి venkatesh కొంచెం మంచి రాపో ఉంది.
venkatesh గారు అన్న
పైగా సినిమాలు చేస్తున్నారు వాళ్ళతో.
అవును.
ఇప్పుడు నాగార్జున గారితోనేమో ఒక సినిమా ఉంది chiranjeevi గారి కాంబినేషన్లోనే, అలాగే venkatesh తోనే మనశంకర వరప్రసాద్లో ఒక పాత్ర ఉంది కాబట్టి బహుశా ఆ సినిమా ఫ్రెండ్షిప్ మీద పిలిచి ఉంటారు.
సో ఇద్దరిని
బాలయ్య బాబుని పిలిచినా బహుశా ఆయన వెళ్ళి ఉంటారేమో, లేదా లేకపోతే ఆయన పిలవలేదేమో, పిలిస్తే ఖచ్చితంగా వెళ్తారేమో, చెప్పలేము.
మేబీ ఓకే,
అంటే బాలయ్య బాబు గారిని మనం ఆ నలుగురిలో ఈ ముగ్గురిని ఒక కాటన కట్టవచ్చు, బాలయ్య బాబుని ఒక కాటన కట్టచ్చు.
ఎందుకలా?
త్రాసులో వేస్తే ఎవరు బరువు ఎక్కువ ఉంటారో చెప్పలేం, కానీ
<laughs> ఖచ్చితంగా బాలయ్య బాబు.
<laughs> త్రాసులో పెట్టి చూస్తే చెప్పలేం. కానీ వీళ్ళు ముగ్గురు ఒకటి, ఈయన ఒకటి.
ఓకే,
అది ఊరందరిది ఒక దారి అంటారు కదా, అలాగే బాలయ్య బాబు గారిది ఒక దారి, ఈ ముగ్గురిది ఆ దారి రహదారి మరి అడ్డదారి తెలియదు మనకి.
నా దారి రహదారి అంటారు. ఓకే,
మొత్తానికైతే ఆ పార్టీలు ఎందుకు ఇచ్చారంటే ఉదాహరణకి ఏంటంటే కలిసి సినిమాలు చేస్తున్నారు కాబట్టి, ఇప్పుడు కలిసి ట్రావెల్ అవుతున్నారు కాబట్టి బహుశా ఇన్వైట్ చేసి ఉండొచ్చు,
అవును, కొంచెం ఆ ర్యాపో మొత్తం.
ఆ ర్యాపో కోసం పెట్టుండొచ్చు. అది chiranjeevi గారి పార్టీ వ్యవహారం.
ఓకే. అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బండ్ల గణేష్ గారు అంటే దీపావళి వచ్చింది అంటే చాలు బండ్ల గణేష్ గారు ప్రతి ఇయర్ వచ్చేసి ఏంటంటే టపాసులు చాలా కాస్ట్ కాస్ట్ పెట్టేసి దీపావళి సెలబ్రేషన్ చేసుకుంటారు. బట్ ఈసారి ట్విస్ట్ ఏంటంటే సార్, బండ్ల గణేష్ గారు అందరిని పిలిచి పార్టీ ఇచ్చారు. ఇది అందరిలో ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది సార్.
అందుకే చెప్పేది ఊరందరిది ఒక దారి అని చెప్పే కదా, బండ్ల గణేష్ది ఒక దారి.
<laughs>
ఎందుకంటే ఆయన వేదికల మీదకి వచ్చి ఏం మాట్లాడతారనే దాని మీద అందరికీ ఆసక్తి ఉంటుంది.
ఇదొక అవును,
మరి పవన్ కళ్యాణ్ని పవరేశ్వర అని పొగిడినా బండ్ల గణేషే, లేదా నేను బ్లేడ్తో ఆయన బ్లేడ్ గురించి ఉంది కదా గతంలో ఆయన బ్లేడ్ చూపించేవాళ్ళు, ఆ పాత్ర కూడా వేసాడు ఆయన మొత్తానికి.
దేవుడు, అవును అవును
అట్లా బండ్ల గణేష్ దారి ఒక పద్ధతి దారి. ఆయన ఏంటంటే ఈ పార్టీ కల్చర్ గతంలో కూడా ఉండేది.
అవును.
సినిమా వాళ్ళకి ఇట్లా పార్టీలు పిలుచుకోవటం, మీడియా వాళ్ళకి పార్టీలు ఇవ్వటం కానీ ఇది కూడా జరిగేది.
ఓకే ఓకే,
ప్రతి పుట్టినరోజుకి ప్రభాస్ గారు మీడియాకి పార్టీ ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే లేదు, అది ఆనవాయితీగా పెట్టుకున్నాడు ఆయన. మీడియా జర్నలిస్టులకి అందరికీ ఒక పార్టీ ఆయన పెట్టుకుంటాడు. బండ్ల గణేష్ గారి పార్టీకి ప్రత్యేకత ఉంది మన దీపావళి రోజుని.
చెప్పండి.
ఎందుకంటే ఆయన ఈసారి ఒక్కొక్క ప్లేటు ఆయన మెను 15,000 రూపాయలట.
ఒక్కొక్క ప్లేట్ మెను.
ఒక మెను ఆయన ఈ ఆఫర్ చేసిన మెను కాస్ట్ 15,000 అంటే దగ్గర దగ్గరగా ఆయన చెప్పిన సెలబ్రిటీల కోసం ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు దాదాపు 1.5 కోటి 2 కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు.
మాట పడిపోయిందా?
అసలు రావట్లేదు సార్ మాటలు. <chuckles> సీరియస్లీ చెప్పాలి అంటే నిజంగా మీరు అన్నట్టుగానే
15,000 రూపాయలు ఏం తింటారు ముందు?
అది
ఎంత తింటారు? కోటీశ్వరుడైనా తినేది 4 మెతుకులే.
నాలుగు మెతుకులే సార్. నాకు అదే నిజంగా మీరు అన్నట్టుగా నా మాట పడిపోయిందంటే నిజంగా
ఆ క్యాటరింగ్ ఆర్డర్ నాలాంటి వాడికి ఇస్తే కాస్త హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం.
నాలాంటోళ్ళకి ఇచ్చినా కానీ నా ఫీజెస్, హాస్టల్ ఫీజెస్ ఇవి అవి వెళ్తాయి కదా సార్. <laughs>
మొత్తానికి బండ్ల గణేష్ గారి పార్టీ మెను 15,000 అంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఆయన chiranjeevi అందరితో సినిమా వాళ్ళందరికీ తలలో నాలుకలాగా ఉంటాడు ఒకటి. సినిమా వాళ్ళందరూ ల్యాండ్స్ కొనాలన్నా బండ్ల గణేష్ గారిని సంప్రదిస్తారు. షాద్నగర్లో ఆయనకి కోళ్ళ ఫారాలు కానీ ల్యాండ్స్ కానీ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ పరంగా కానీ.
రియల్ ఎస్టేట్ పరంగా.
అందుకనే సత్సంబంధాలు ఉంటాయి ఆయనకి సినిమా వాళ్ళతో.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే బాలీవుడ్ అనే కాదు, ఇంకొక ఇతర వుడ్లలో కూడా పార్టీ కల్చర్ అనేది ఉంది. ఇప్పుడు కరణ్ జోహార్ లాంటి వ్యక్తి మరి పెద్ద పెద్ద పార్టీలు ఇస్తాడు.
ఓకే.
బండ్ల గణేష్ గారి పార్టీ చెప్పాలంటే అది ఒక చిన్న పార్టీ కింద అవుతుంది ఇది.
ఓకే.
ఆయన ఇచ్చే పార్టీలు, ఆయన ఎలిగేషన్స్ కూడా వచ్చినాయి గతంలో, డ్రగ్స్ పార్టీ ఇచ్చాడు అనేది.
ఓకే.
మందు పార్టీలు అని కామన్, డ్రగ్స్ పార్టీని ఏకంగా డ్రగ్స్ పార్టీని ఇచ్చారని చెప్పి ఆయన మీద ఎలిగేషన్స్ వచ్చినాయి.
ఓకే.
కాబట్టి మన వాళ్ళు డ్రగ్స్ ఇవ్వరు కానీ మందు పార్టీలు లేకపోతే అన్ని పార్టీలు విందు అన్నీ ఉంటాయి.
ఈ మందు విందు అయితే ఉంటుంది. ఓకే.
కాబట్టి ఆ పార్టీలు అనేవి కల్చర్ అనేది గతంలో కూడా ఉండేది. హీరోలు అందరూ కూడా పిలిచి ఇంటరాక్షన్ చాలా ఇంపార్టెంట్ కదా.
అవును.
కాబట్టి తప్పేమీ లేదు, బండ్ల గణేష్ పార్టీ ఇవ్వడం తప్పేమీ లేదు.
ఓకే.
కాకపోతే ఆయన కొంతమంది ఏంటంటే కాంగ్రెస్తో సన్నిహితంగా ఉంటున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఆయనకి ఏమైనా పదవి వస్తుందా
అవును. చాలా మందికి ఇది ఒక డౌట్ ఉండిపోయింది సార్. అందులో ఏంటంటే అంటే మెయిన్ అంటే ఎవరెవరైతే బండ్ల గణేష్ గారికి కావాలో వాళ్ళని మాత్రమే పిలుచుకున్నారు కదా, మిగతా వాళ్ళని పిలవలేదు అన్న ఒక థాట్ తోటి ఏంటంటే కాంగ్రెస్లో ఏమన్నా ముఖ్యమైన పదవి ఏమన్నా ఇచ్చారా?
అంటే ఇప్పుడు బాలయ్య బాబు గారిని పిలిచాడా లేదా అనేది మనకు తెలియదు.
తెలీదు. ఓకే.
ఆయన వెళ్తే అదొక వార్త, వెళ్ళకపోయినా వార్తే,
వెళ్ళిన వార్తే, వెళ్ళకపోయినా <laughs>
వెళ్ళిన వార్తే వెళ్ళకపోయినా వార్తే. కాబట్టి ఇంకొకటి ఏంటంటే బండ్ల గణేష్ గారు మళ్ళీ సినిమాలోకి రీఎంట్రీ ఇస్తున్నారా, ఇదొక వార్త.
ఇదొక వార్త.
ఇప్పుడు పార్టీ పెట్టి ఇచ్చాడంటే పొలిటికల్ పార్టీ పెట్టడం వేరు, అండ్ పొలిటికల్ పార్టీ పెట్టడం, పొలిటికల్ పార్టీలతో పెట్టుకున్నాడు
అవును. ఒప్పందం పెట్టుకుంటారు.
కానీ అది ఒకసారి ఆయనకి పనిచేయలేదు సరిగ్గా.
అవును.
సినిమా పరంగా ఏంటంటే సినిమాలు తీయటంతో ఆయనకు అనుభవం ఉంది కాబట్టి తీసాడు కాబట్టి గతంలో మళ్ళీ పవర్ స్టార్తో సినిమా చేద్దామని, మళ్ళీ chiranjeevi గారితో సినిమా చేద్దామని కోరికలు అయితే ఆయనకు ఉంటాయి.
ఖచ్చితంగా.
నిర్మాతగా రీఎంట్రీ ఇవ్వబోతున్నాడా, నటుడుగా రీఎంట్రీ ఇవ్వబోతున్నాడా, మళ్ళీ సినిమా వాళ్ళకి ఎందుకు పార్టీ ఇచ్చాడు, ఎందుకంటే తేజ సజ్జానేమో నువ్వు అల్లు అర్జున్ తర్వాత నువ్వే అన్నట్టుగా ఆయన తేజ సజ్జాని పొగిడాడు, తెలిసిందే.
అండ్ ఇంకొకటి కూడా అన్నారు.
chiranjeevi గారు ఆ పార్టీకి రాగానే ఆయన కాళ్ళ మీద పడిపోయాడు, అదొకటి.
అవును.
ఇలాంటివన్నీ ఆ పార్టీలో చాలా అట్రాక్షన్స్ అయితే ఉన్నాయి.
అవును. అండ్ అందులో నేనంటే సార్ chiranjeevi గారికి అంటే కూర్చున్న చైర్ కూడా చాలా స్పెషల్ అట్రాక్షన్గా ఉంది కదా సార్ అంతా. సో ఇట్లా కొన్ని కొన్ని డౌట్స్ అనేవి చాలా మందికి వచ్చేస్తున్నాయి.
అంటే ఒకటి అతను ఆరాధిస్తాడు అందరినీ.
సంబంధాలు మెరుగుపడతాడు. ఎందుకంటే నేను కూడా గతంలో చిన్న ఇంటర్వ్యూ చేసే ఊరికే తుంటర్వ్యూ అని చెప్పి నేను ఈనాడులో ఉన్నప్పుడు చిన్న కాలం రాశాను బండ్ల గణేష్ గారి మీద.
బండ్ల గణేష్.
తుంటర్వ్యూ అని సరదాగా రాస్తే ఆయన నాకు ఫోన్ చేసి, మిత్రమా అద్భుతంగా ఉంది, మీరు ఒకసారి మా కోడి మాంసం తినాలి మీరు అంటే ఇన్వైట్ చేశాడు. ఆయన గృహప్రవేశాన్ని కూడా మన మీడియా వాళ్ళందరం అప్పట్లో 2002, 2003 అనుకుంటా, నాకు గుర్తులేదు. షాద్నగర్ అందరికీ ఒక బస్సు పెట్టారు. మీడియా మిత్రులందరికీ మంచి విందు కూడా ఏర్పాటు చేశాడు ఆయన. అప్పుడు అదే రోజు సినిమా సెలబ్రిటీలు అందరూ chiranjeevi గారు కూడా వచ్చారు ఆ గృహప్రవేశానికి.
ఓకే.
కాబట్టి బండ్ల గణేష్ గారి పార్టీ అనేది ఇవాళ కొత్త కాదు. నేను 2002, 2003 ఆ టైంలోనే ఆ పార్టీకి వెళ్ళిన వాళ్ళలో నేను ఉన్నాను. కానీ ఈసారి మీడియా వాళ్ళకి దూరంగా, ఎందుకంటే ఎవరు మీడియా ఎవరు కాదు అనే దాని మీద చాలా గొడవలు ఉన్నాయి. పైగా మీడియా పిలిస్తే వాళ్ళ మీడియా వాళ్ళని ఒక వీళ్ళే 1000 మంది ఉంటారు. అప్పుడు 1000 మందికి మెనూ సరిపోదు. 15,000 మెనూ పెట్టారనుకో
<chuckles> సరిపోదు. అది కూడా నిజమే. <chuckles>
అప్పుడు బండ్ల గణేష్ గారి పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకుంటే భయం వేస్తుంది.
సో, ఓన్లీ సెలబ్రిటీస్ వరకు మాత్రానికి.
అందుకోసం ఆయన కావాల్సిన వాళ్ళని సెలబ్రిటీస్లో కూడా కావాల్సిన వాళ్ళే. ఇప్పుడు శ్రీకాంత్ గారు, రవితేజ గారు, ఇట్లా ఆ సర్కిల్ అంతా ఉన్నారు ఆ పార్టీలో.
ఓకే.
కొంతమంది రైటర్స్ ఉన్నారు, కొంతమంది యాక్టర్ రైటర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు.
డైరెక్టర్స్ ఉన్నారు. అందరూ.
ఈ తరహాలో అందరిని పిలిచాడు ఆయన. ఘనంగా పార్టీ ఇచ్చాడు.
ఓకే.
భోజనం పెట్టడం తప్పేం కాదు. మరి ఆ మెనూలో 15,000 రూపాయల మెనూ అంటే ఏముంటుంది?
అది ఒక ఎక్సైట్‌మెంట్. నిజంగా సార్ నాకది ఉంది ఇప్పుడు.
ఆ 15,000 రూపాయల మెనూలో ఏముంటుంది?
మీరేదైనా గెస్ చేసి చెప్పగలరా ఏముంటుంది అనేది?
నేను చెప్తా, ఎవరు పెట్టినా ఆ కోడి మాంసం పెట్టాలి, ఎవరు పెట్టినా ఆ మటనే పెట్టాలి, ఎవరు పెట్టినా ఆ రొయ్యలే పెట్టాలి, ఎవరు పెట్టినా ఆ చికెనే పెట్టాలి.
<laughs> అవును. ఓకే.
అవన్నీ మనవాళ్ళు పెడుతున్నారు. మనవాళ్ళు పెడితే అంత అవ్వదు కదా. మరి 15,000 రూపాయల మెనూలో ఇంకేముంటాయి?
ఏదో సంథింగ్ స్పెషల్
ఇప్పుడు Pullareddy sweets, almond house sweets లేదా ఇట్లాంటివన్నీ పెట్టుకున్నాం అనుకో, మెనూ అంటే ఆ మెనూలో మరి బంగారం వెండి ఇవ్వలేరు కదా.
అవును.
మెనూ అంటే మరి ఆ మెనూలో ఇక మందు విందు ఖచ్చితంగా ఉండి ఉండొచ్చు.
అవును. ఓకే.
అవి మందు విందు లేకుండా విందు లేదు, మందు లేకుండా విందు ఉండదు కదా.
అంతే కదా! అస్సలుండదు.
కాబట్టి ఆ కాస్ట్ అక్కడ అయ్యి ఉంటుంది.
మేబీ.
ఇప్పుడు మామూలుగా తినేవాడు కాకుండా తాగేవాడికి ఎక్కువ అయ్యి ఉండొచ్చేమో.
ఎక్కువ బ్రాండ్స్‌ని పెట్టేసుకొని సో, క్వాలిటీ
బ్రాండ్స్ని బట్టి ఉంటుంది. అది కామన్. సినిమా వాళ్ళు ఈ మందు అనేది ఇప్పుడు ఏం తప్పేం కాదు కదా. ఆ తెలంగాణలో సంప్రదాయంగా కూడా వస్తుంది అది.
అంతే. అవును సార్.
చాలామంది అటు మందు పార్టీ ఇవ్వకపోతే చుట్టం వస్తే ఇంటికి, నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను గతంలో. నేను ఒక సంస్థ తరపుని ఈ ఏరియాలోకి వెళ్తే మన ట్రైబల్స్ ఉంటారు కదా, తెగలు, వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇంటికి చుట్టం వచ్చాడనుకో కంపల్సరీగా కూర్చోబెట్టి అతనితో కలిపి మందు తాగించాలంట.
ఓకే. ఆ! ఆ! ఆ!
అది ఒక సంప్రదాయబద్ధంగా వస్తుంది.
ఓహ్!
ఇది ఒక సంప్రదాయం అండి మాకు, అది ఇవ్వకపోతే మర్యాద చేయలేదంటారు అన్నారు.
హ్మ్.
అలాగే ఇక్కడ ఒక మందు అనేది ఇప్పుడు తప్పుగా ఎవరు చూడట్లా.
అంతే
సినిమా టైటిల్స్లో వేస్తారు కానీ ఇక్కడ ముందు ఈ మద్యం అంతా సేవించకూడదని వేస్తారు కానీ ఇంట్లో ఖచ్చితంగా ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఆయన బండ్ల గణేష్ గారు ఆ పార్టీ ఇచ్చి ఉంటారు. అలాంటి పార్టీలో ఖర్చు ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్, ఖర్చు ఎక్కువ అయి ఉంటుంది అన్నారు కాబట్టి ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ వచ్చింది సార్. అసలు ఈ పార్టీ మొత్తానికి అంటే మెనూకే 15,000 అయింది అంటే టోటల్గా పార్టీ మొత్తానికి చూసుకుంటే మనకి ఎంత?
1.5 కోటి, 2 కోట్లు అంటున్నారు. అంటే ఆయన మెనూ వేరే ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఈ మెనూ వేరు, ఆయన మైండ్లో ఒక మెనూ ఉంటుంది.
మేబీ. అంతే.
ఆ మెనూ కోసం కూడా ఈ మెనూ ఇచ్చి ఉండొచ్చుగా.
ఖచ్చితంగా.
అది సినిమా ఫీల్డ్లో మళ్ళీ ఎంటర్ అవ్వటానికి ఒక మెనూనా, ఆయన మైండ్లో ఉన్న మెనూ, రాజకీయ పరమైన మెనూనా అది తెలియదు.
లేకపోతే రాజకీయాల పరంగా.
కాకపోతే సంబంధాల కోసం కూడా మెనూ ఇచ్చి ఉండొచ్చు. కొంతమంది అలా కూడా చేస్తుంటారు. వాళ్ళతో ఉన్న రిలేషన్స్ ఎందుకు పోగొట్టుకోవాలి?
అవును.
సంపాదించిన మనం తినడం కాదు కదా, మన ఫ్రెండ్స్తో హ్యాపీగా గడుపుదాం అనుకుని కూడా ఇచ్చి ఉండొచ్చు. పైగా వీళ్ళందరికీ సినిమా వాళ్ళందరికీ అక్కడ పొలాలు స్థలాలు ఉన్నాయి.
అక్కడ షాద్నగర్.
బండ్ల గణేష్ గారి పాత్ర కూడా ఉంది అక్కడ కొనిపెట్టడంలో. రియల్ ఎస్టేట్ కూడా చేస్తూ ఉంటాడు కాబట్టి సినిమా వాళ్ళందరికీ మంచి లీగల్ ఇష్యూస్ లేని ల్యాండ్స్ కొనిపెట్టడంలో కూడా బండ్ల గణేష్ పాత్ర ఉంది.
ఓకే.
చాలామంది ఉన్నాయి ఆ ఏరియాలో. కాబట్టి తప్పే ఉంది అది.
ఓకే. సో, ఈ దీపావళి సెలబ్రేషన్స్‌ని ఇలా
మనకు ఒక కాపరి ఉన్నాడని సినిమాలో డైలాగ్ ఉంది కదా, మన ఏ సినిమాలో ట్రిపుల్ ఆర్లో ఆ కాపరి జూనియర్ ఎన్టీఆర్ అని. సినిమా వాళ్ళందరికీ అక్కడ ఒక కాపరి ఉన్నాడు, ఆ కాపరి బండ్ల గణేష్ అని చెప్పచ్చు.
బండ్ల గణేష్. <laughs> నిజంగా సార్ అలా అన్నట్టే ఉంది. సో, మొత్తానికైతే దీపావళి సెలబ్రేషన్స్ మొత్తం ఇట్లా సెలబ్రిటీస్ తోటి ఒక డబల్ ధమాకా అనుకోవచ్చంటారు.
100%.
Okay sir. Bandla Ganesh గారు పార్టీ ఇవ్వడం వెనుక ఉన్న రీజన్స్ ఏంటి అనే వాటి గురించి అయితే ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చారు. Thank you sir.
Thank you.